హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. అలాంటిది నువ్వు పదహారేళ్ల పాటు వాళ్ళతో వాళ్ళ జ్ఞాపకాలతో ఉన్నావు. అది నీకెంత బాధగా ఉండి ఉంటుంది, మొహంలో అదే ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు మదన్. నువ్వు నన్ను చాలా చక్కగా అర్థం చేసుకున్నావు, తలూపింది సుష్మిత. కాకపోతే నా కష్టాలు అంతటితో ఆగలేదు. అదే సందుగా గుంటనక్కలాంటి మా మామయ్య, అదే మా మామ్ అన్నయ్య, తన భార్య, కొడుకు నా ఇంట్లో ప్రవేశించారు. నాకున్న రిలేటివ్స్ కేవలం వాళ్ళు మాత్రమే. నాకు నా ఆస్తికి గార్డియన్గా మారిపోయాడు నా అంకుల్. నా అంకుల్, నా ఆంటీ, ఇంకా నా కజిన్ చాలా సిస్టమేటిక్గా నా ఆస్తి అంతా కాజేయడానికి అప్పటి నుండి ప్రయత్నాలు ప్రారంభించారు, నిట్టూర్చింది సుష్మిత. కాస్త పెద్దదానివయ్యాక వాళ్ళకి అడ్డుకట్ట వేయకపోయావా? నా ఆస్తికి గార్డియన్షిప్ సంపాదించాడు మా మామయ్య. మోరోవర్ అలాంటి వింత కండిషన్లతో మా డాడ్ రాసిన విల్లు కూడా నాకు పెద్ద అడ్డంకిగా మారిపోయింది. వాళ్ళు నన్ను నిలువున దోచేయడానికి చేస్తున్న ప్రయత్నాలు తెలుస్తూ ఉన్నా ఉండిపోయాను నిస్సహాయంగా. ఐసీ, తలూపాడు మదన్. మా డాడ్ దగ్గర మా మామ్ అసిస్టెంట్గా చేస్తూ ఉండేది. తాను చాలా అందంగా ఉండేది. మా డాడ్ తనని లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. మా మామ్ తన అన్నని చాలా నమ్మేది, అభిమానించేది. వాడికి ఒక్కగానొక్క చెల్లెలు. అందువల్ల మా ఫ్యామిలీతో చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్తో ఉండేవాడు మా మామయ్య. మా మామ్ వాడిని అలా గుడ్డిగా అభిమానించడం, నమ్మడం వాడికి చాలా అడ్వాంటేజ్గా మారింది. చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మాకు తనెంతో కావలసిన వాడిగా నమ్మించాడు. ఇంకా మా ఆస్తికి నాకు గార్డియన్ కావడానికి వాడికి కష్టమేముంటుంది? You are right, తలూపాడు మదన్.
చాలా నన్ను పతనం చేయడానికి ఆ ఫ్యామిలీ అంతా రకరకాలుగా ప్రయత్నించారు. నేను జాగ్రత్తగా వాళ్ళ ప్రయత్నాలేవి ఫలించకుండా చూసుకుంటూ వచ్చాను. కాకపోతే కొద్ది రోజుల కిందట మా మామయ్య ఇంకా వాడి పెళ్ళాం కొడుకు చేస్తున్న భయంకరమైన ఆలోచన నాకు తెలిసింది. ఏమిటది? తనకి తెలియకుండానే కూర్చున్న రాతి మీద స్ట్రెయిన్ అయిపోయాడు మదన్. నేను అమాయకురాల్ని కాదు. నాకు ఇరవై రెండేళ్ళు రాగానే ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకొని ఆస్తి మీద హక్కు సంపాదించడానికి ప్లాన్ వేసుకునే ఉంటాను అన్న ఆలోచనలో పడ్డారు వాళ్ళు. అందుకని అలా జరిగేలోపే సాధ్యమైనంత త్వరలో నన్ను ప్రపంచంలో నుంచి పంపించేయాలన్న ఆలోచనతో ఉన్నారు. సడన్గా సుష్మిత మొహం భయంతో నిండిపోయింది. My God, నిజంగానా? మదన్ మొహంలో కూడా భయం కనిపించింది. నేనేది నీకు ఎంటర్టైన్మెంట్ కోసం చెప్తున్న స్టోరీ కాదు. ఇప్పుడు నీకు నిజాలు తప్ప అబద్ధాలు చెప్పను. దీర్ఘంగా నిట్టూర్చి చిన్నగా నవ్వింది సుష్మిత. మరి నువ్వు వెంటనే ఏ పోలీస్ స్టేషన్కో వెళ్ళాల్సింది కదా. డబ్బు మాదే అయినా చుట్టుపక్కలంతా చాలా పరపతి సంపాదించాడు మా మామయ్య. నాకేదో మతిభ్రమించి అలా అనుకుంటున్నానని అందర్నీ ఇట్టే నమ్మించగలడు. వాడి మాటల్లో ఇంకా నాకు తెలిసిందేమిటంటే పోలీస్ కమిషనర్తో కూడా వాడికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. నన్ను ఏ లారీతోనూ గుద్దించేసి అది కేవలం యాక్సిడెంట్ అని ఇట్టే అందరినీ నమ్మించగలడు. అంతేకాకుండా ఇప్పటికీ ఐదు సంవత్సరాలుగా నాకు నా ఆస్తికి గార్డియన్గా ఉంటున్నాడు. వాడిని ఇమ్మీడియట్గా నేనెలా తప్పించగలను? Once again you are right. మరోసారి తలూపాడు మదన్.
అప్పుడు బాగా ఆలోచించాక నేను ఈ ప్రమాదం నుండి బయటపడి డాడ్ ఆస్తుల మీద నాకు హక్కు వచ్చే వరకు నా మామయ్య ఫ్యామిలీకి ఆచూకీ తెలియకుండా నేను ఎక్కడైనా రహస్యంగా ఉండడం మంచిదనిపించింది. అందుకనే మీ ఇంటికి వచ్చాను. ఇదే నా అసలు బోధపడని విషయం. నువ్వు మా ఇంటికి ఎందుకొచ్చావు? నీకు ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉండి ఉంటారుగా ఈ కొద్ది రోజుల ఆశ్రయం ఇవ్వడానికి? ముడిపడిన భ్రుకుటితో ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు Madan. You are absolutely right తలూపింది సుష్మిత. నాకు ఇక్కడే కాదు, అబ్రాడ్లో కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. మా మామయ్య కుటుంబానికి తెలియకుండా అజ్ఞాతవాసం చేయడం నాకేమీ కష్టమైన విషయం కాదు. కానీ నేను నీ దగ్గరికే ఎందుకొచ్చానో తెలుసా? తెలియదు ఓ కన్ఫ్యూజింగ్ ఎక్స్ప్రెషన్స్తో తలూపాడు మదన్. నా ఆస్తులన్నిటి మీద నాకు సర్వ హక్కులు రావాలంటే నాకు ఇరవై రెండేళ్ళు వస్తే సరిపోదు. నేను ఎవరినో ఒకరిని పెళ్ళి కూడా చేసుకోవాలి. అప్పుడు నువ్వు నాకు తట్టావు. నేను కేవలం నీ ఇంట్లో ఆశ్రయం కోసం మాత్రమే కాదు, నిన్ను పెళ్ళి చేసుకోవాలన్న ఆలోచనతో కూడా ఇక్కడికి వచ్చాను. అలా చెప్తున్నప్పుడు సుష్మిత బుగ్గలు సిగ్గుతో ఎర్రబడిపోయాయి. అంటే నీ ఆస్తుల మీద హక్కు సంపాదించడానికి నువ్వు నన్ను పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నావన్నమాట. సుష్మిత అసలు ఆలోచన తెలిసాక మదన్ మనసంతా ఆనందంతోనూ ఏదో థ్రిల్ ఫీలింగ్తోనూ నిండిపోయింది. అలా అనడం కష్టంగానే ఉన్నా అనకుండా ఉండలేకపోయాను. ఆ రాయి దిగిపోయి కింద నిలబడింది సుష్మిత. మొదటిసారి చూసినప్పుడే నువ్వు నాకెంతో నచ్చేశావు. నీతో మాట్లాడి ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నా. కానీ అప్పటికి ఎప్పుడు కేవలం బాయ్స్ వాళ్ళే వచ్చి నాతో మాట్లాడడానికి, పాకులాడడానికి అలవాటు పడిన దాన్ని. అలా చెయ్యాలనిపించలేదు. నిజానికి నువ్వే వచ్చి నాతో మాట్లాడినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. కానీ అలా తిప్పికొడితే నీ దగ్గర నా వాల్యూ ఇంకా పెరుగుతుంది. ఇంకా తక్కిన బాయ్స్ లాగా నువ్వు మళ్ళీ మళ్ళీ వచ్చి నాతో మాట్లాడతావు. నిన్ను అలా కొన్నిసార్లు రిజెక్ట్ చేశాక ఫ్రెండ్షిప్ చేయొచ్చులే అనుకున్నాను. కానీ నువ్వు చాలా ఆపోజిట్గా ప్రూవ్ అయ్యావు, చిరుకోపంతో అంది Sushmita. Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.